ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వాస్తు శాస్త్రంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని శక్తివంతమైన రహస్య పరిహారాలను చేయడం ద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి దృష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆదాయం రెట్టింపు అవుతుంది. రాళ్ల ఉప్పుకు ఎంత దైవ శక్తి ఉంటుంది. ఇది మీ ఇంటి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీ ఇంట్లో డబ్బు పెరగడానికి అలాగే సకల సౌభాగ్యాలు కలగడానికి రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఈ పరిహారాల ద్వారా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. లక్ష్మి స్వరూపమైన రాళ్ల ఉప్పుతో కొన్ని శక్తివంతమైన పరిహారాలను చేస్తే రాత్రికి రాత్రి మీ ఇంటికి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే ప్రీతికరమైనది. ప్రతి శుక్రవారం నాడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక మనలో చాలామంది ఎల్లప్పుడూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎంత సంపాదించిన డబ్బు నిలవదు. అలాంటివారు రాళ్ల ఉప్పును చిన్న కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. మీ పరిసర పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మి ద్వారంగా భావిస్తారు. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలంటే నీటిలో రాళ్ల ఉప్పు వేసి ఆ ఉప్పు నీటిని గుమ్మం ముందు చిలకరించుకోండి. వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ఉప్పు మూటను కట్టుకోవాల్సిందే. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్లు ఉప్పును పోసి ఆ వస్త్రాన్ని మూటగట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికున్న సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. విపరీతమైన అప్పులు సమస్యలతో బాధపడేవారు ఒక గిన్నెలో రాళ్లు ఉప్పు వేసి 2 లవంగాలను కూడా వేసి మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తొలగిపోతాయి. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ముఖ్యంగా ఇంటిని శుభ్రం చేసే సమయంలో నీళ్లలో కాస్త రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగుపెడతారు. ఇక మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే వాహనాలను కడిగేటప్పుడు కూడా ఉప్పు నీటిలో వాహనాలను శుభ్రం చేసుకోండి. వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు నరదృష్టి సమస్యలతో బాధపడుతున్నారు. నరదృష్టి చాలా భయంకరమైనది. ఎవరికైనా నరదృష్టి తగిలితే ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రతి అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది.
మీ కుటుంబానికి కూడా ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఇక వంట గదిలో ఉండే ఉప్పును పొరపాటున కూడా స్టీల్ డబ్బాలో పెట్టకూడదు. లక్ష్మీ రూపమైన ఉప్పును ఎప్పుడూ ఒక చిన్న జాడీలోనే భద్రపరచుకోండి. ఉప్పును జాడీలో పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోవాలంటే ఏదైనా ఒక సోమవారం రోజున రాత్రి సమయంలో రహస్యంగా ఒక శక్తివంతమైన పరిహారాన్ని చేసి చూడండి. ఇక మీ ఇంటికి పట్టిందల్లా బంగారమే. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఉప్పు పైన కొంచెం పసుపు కుంకుమలు చల్లి ఆ ఉప్పును మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికి తెలియకుండా పెట్టండి. అలాగే 3 రోజుల వరకు ఉంచండి. 3 రోజుల తర్వాత ఉప్పును తీసేసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. మీ ఇంటికి ఆకస్మిక ధన లాభం కలిసి వస్తుంది లక్ష్మీ కటాక్షంతో. ఇక మీ ఇల్లు అంతా వజ్ర వైడూర్యాలతో నిండిపోతుంది. ఎవరికి తెలియకుండా ఈ పరిహారాన్ని చేస్తేనే దీని ఫలితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుంచి ఉప్పును తీసుకుని వెళ్ళకూడదు. పుట్టింటి నుండి ఉప్పుని తీసుకెళ్తే మీ పుట్టింటికి ఆస్తి నష్టాలు కలుగుతాయి. కటిక పేదరికం ఏర్పడుతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి అవతరించింది. అదే సమయంలో ఉప్పు కూడా ఉద్భవించింది. కాబట్టి రాళ్ల ఉప్పు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి వాస్తు దోషం ఉంటే జీవితంలో అసలు ఎదగలేరు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఒక గిన్నెలో రాళ్లు ఉప్పు వేసి ఆ ఉప్పు గిన్నెను బాత్రూంలో పెట్టుకోండి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఉప్పు లక్ష్మీప్రదం కాబట్టి శుక్రవారం రోజున పొరపాటున కూడా ఎవ్వరికి ఉప్పు ఇవ్వకండి. శుక్రవారం ఎవరికైనా ఉప్పుని ఇస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం నశించిపోతుంది. కానీ శుక్రవారం రోజున ఒప్పుకుంటే మాత్రం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి తన ప్రవాహం పెరుగుతుంది. అలాగే మీకు జీతం వచ్చిన వెంటనే ఆ డబ్బుతో మొదటిసారిగా ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేస్తే మాత్రం వృధా ఖర్చులు ఏర్పడకుండా మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు ఏర్పడుతుంటే మీ మంచం కింద రాళ్ల ఉప్పును పెట్టుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా అన్నిత పెరుగుతుంది. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తుంటే రాళ్ల ఉప్పును చూసి వెళ్ళండి. అలా చేస్తే మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. చిన్న పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. మీ పిల్లలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే రాళ్ల ఉప్పు అలాగే 2 ఎండుమిరపకాయలతో దిష్టి తీయండి. మీ పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మన చేతుల మీదుగా ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. అలాగే ఇతరుల చేతి నుండి మనం కూడా తీసుకోకూడదు. ఉప్పు ఐశ్వర్యంతో సమానం కాబట్టి మన చేతి నుండి ఎవరికైనా ఉప్పు ఇస్తే మన ఇంటి ఐశ్వర్యం మొత్తం ఎదుటివారికి వెళ్ళిపోతుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున పూజ గదిలో ఉప్పు దీపం వెలిగించండి. శుక్రవారం ఉప్పు దీపం వెలిగిస్తే విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇక సాయంత్రమారు దాటిన తర్వాత ఉప్పును ఇంటికి తెచ్చుకోకూడదు. ఒకవేళ తెచ్చుకుంటే మాత్రం దరిద్రాన్ని మీ ఇంటికి తెచ్చుకున్నట్టే. మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండి పోవాలంటే ఏదైనా ఒక శనివారం రోజున రాళ్ల ఉప్పును దానం చేయండి. మీ ఇంట్లో సమృద్ధిగా శ్రేయస్సు ఉంటుంది.